Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతున్న వరూధిని పరిణయం స్టోరీలోని 94వ భాగం. మనం ఫస్ట్ వరూధిని రూమ్లోకి వెళ్దాం. వరూధిని రూమ్లోకి ఎంటర్ కావటమే పార్థు బుసలు కొడుతూ వరూధిని వైపు చూస్తుంటే వరూధిని మనసులో భయంగా ఉన్నా బయటికి మాత్రం క్యూట్గా మొహం పెట్టి పార్థు గారు అని పిలిచింది సాగదీస్తూ. అది ఏమాత్రం పట్టించుకొని పార్థు టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంటే వరూధిని వెనకే వెళ్ళి, పార్థు గారు ఏమైంది మీకు, కోపంగా ఉన్నారేంటి? నా పార్థు గారి మొహం మీద నవ్వే చాలా బాగుంటుంది, కోపం కాదు, కాబట్టి నవ్వండి పార్థు గారు అంటూ టవల్ పక్కన పెట్టి టీషర్ట్ తీస్తున్న పార్థు ఎదురుగా నిలబడి గుండెల మీద చేయి వేసి అడిగింది. ఆ చేతిని విసిరి కొట్టిన పార్థు, అక్కర్లేదు, తమరికి నాతో ఉండటం చాలా కష్టంగా ఉన్నట్టుందిగా, తాతయ్య ఆరోగ్యం అంటూ కథలు పడుతున్నావు అని ఉక్రోషంగా అంటుంటే వరూధిని ముసిముసిగా నవ్వుతూ, పార్థు గారు నేను ఎవరైనా అబ్బాయితో మాట్లాడితేనో లేదంటే నవ్వుతూ పల్లికిలిస్తేనో మీరు జెలస్ ఫీల్ అవ్వాలి, కానీ జస్ట్ తాతయ్య గారి కోసం కూడా మీరు జెలస్ ఫీల్ అవుతారా, ఏంటిది పార్థు గారు అని అడిగింది. నా పెళ్ళాం నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలి, నవ్వాలి, నాతోనే నవ్వాలి, నాతోనే ఏడవాలి, అన్నీ నాతోనే, వేరే ఎవరినో కేర్ చేస్తానంటూ ఉంటే ఒప్పుకోను, అది తాతయ్య అయినా సరే నీ ఫస్ట్ ప్రయారిటీ నేను మాత్రమే కావాలి వరూధిని అని చాలా సీరియస్గా అన్నాడు పార్థు వరూధిని నడుముని పట్టుకొని తన మీదకి లాగి. అరే పార్థు గారు, ఇంత కోపం ఏంటి? మీ కోపానికి నా నడుము నలిగిపోతుంది పార్థు గారు అని తెగ వత్తేస్తున్న పార్థు చేతి మీద చేతిని వేసి, నా ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు మీరు మాత్రమే, మీ తర్వాతే ఎవరైనా, నేను జస్ట్ తాతయ్యల కోసం అలా మాట్లాడాను. పాపం తాతయ్యలు ఇప్పటి వరకు కష్టపడి ఎన్నో బాధలు కష్టాలు చూసి ఇక్కడి వరకు వచ్చారు, ఇప్పటికైనా ప్రశాంతంగా ఉండాలి కదా పార్థు గారు, అందుకే అలా అన్నాను. ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్కసారికి క్షమించేయండి, ఇంకెప్పుడు ఇలా చేయను. ఇలా అనగానే ప్రామిస్ చేయి వరూధిని, నీకు అందరికంటే నేనే ఎక్కువ, నా తర్వాత ఎవరైనా అని ప్రామిస్ చేయి అని పార్థు చిన్నపిల్లాడిలా అడగగానే వరూధిని నవ్వేస్తూ, ప్రామిస్ పార్థు గారు, మీకంటే నాకు ఎవరూ ఎక్కువ కాదు, మీరు మాత్రమే ఎక్కువ అని అంది వరూధిని. ఇది బాగుంది, సరేలే, కానీ నన్ను బాధ పెట్టినందుకు ఇప్పుడు నువ్వు నాకు స్నానం చేయించాలి, నాతో పాటు నువ్వు కూడా స్నానం చెయ్యాలి అని వరూధిని బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టగానే వరూధిని షాక్ అయ్యి, లేదు లేదు పార్థు గారు, నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పుడు మీరు ఈ ప్రోగ్రాం పెట్టారంటే మనం రెడీ అయ్యేసరికి ఏ గంటో గంటన్నరో పడుతుంది, కుదరదు కుదరదు అని వరూధిని గింజుకున్న పార్థు ప్రేమ ముందు లొంగిపోక తప్పలేదు. గంట తర్వాత సరిగంగ స్నానాలు కంప్లీట్ అయ్యాక ఇద్దరూ ఒకేసారి బయటికి వచ్చి రెడీ అవుతూ ఉంటే వరూధిని పార్థు వరూధిని నుదుటి మీద ముద్దు పెట్టి thank you so much అని అన్నాడు. పార్థు ఎందుకు thank you చెప్పాడో తెలియదు కానీ పార్థు ప్రేమగా ఇచ్చే నుదుటి మీద ముద్దు వరూధినికి ఎంతో అపురూపం. ప్రతిసారి పార్థు అలా నుదుటి మీద ముద్దు పెట్టేటప్పుడు తన తండ్రిని గుర్తు చేస్తూ నీకోసం అందరి ప్రేమని పంచడానికి నేనున్నాను అన్నట్టు చెప్తూ ఉంటే వరూధిని ఎంతో సంతోషించింది. ఇప్పుడు మనం మన ఆదిత్య రూమ్కి వెళ్దాం. ఆనంది ఆదిత్య రూమ్లోకి వెళ్ళేసరికి ఆదిత్య చాలా కోపంగా తాతయ్యలతో ఉంటుందంట. తాతయ్యలతో ఇన్ని రోజులు ఉంది ఎక్కడో, ఆ తాతయ్యలతో కాదేమో. మొగుడంటే లెక్కలేదు, మొగుడిపై ప్రేమ లేదు. వాడు ఇన్ని రోజులు చాలా మిస్ అయ్యాడు, ఇప్పటికైనా వాడికి ప్రేమ పంచుదామన్న కామన్ సెన్స్ కూడా లేదు. దీనిని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను. అసలు ఎన్ని ఊహించుకున్నాను, ఇక్కడికి వచ్చాక అన్నీ నాశనం చేసేసింది రాక్షసి అని గొనుక్కుంటూ సూట్ కేసులో ఉన్న బట్టలన్నీ చిందరవందర చేస్తూ ఉంటే ఆనంది కళ్ళు తేలేసి, ఆదిత్య గారు ఏం చేస్తున్నారు మీరు? ఇలా చేస్తే నేను మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకోలేక నడుం పట్టేస్తుంది ఆదిత్య గారు, ఆగండి అని ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్య చేతిని పట్టుకోగానే ఆదిత్య ఆ చేతిని విదిలించి, నా చేతిని ఎందుకు పట్టుకుంటున్నావు? నీ తాతయ్యల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులు పట్టుకుని, తాతయ్య మీరే నా ధైర్యం, 24 గంటలు నేను మీతోనే ఉంటాను, నాకు మొగుడు అవసరం లేదు అని చెప్పుకో, వాళ్ళే కదా నీకు ఇంపార్టెంట్ అని ఉక్రోషంగా అన్నాడు. ఆదిత్య చిన్నపిల్లాడిలా ఉడుక్కుంటూ ఉంటే ఆనంది నవ్వుకుంటూ, ఏంటి ఆదిత్య గారు మీరు మరీ చిన్నపిల్లాడిలా బిహేవ్ చేస్తారు? తాతయ్యల ఆరోగ్యం కోసం అలా మాట్లాడాను, అంతేకాని మీ మీద ప్రేమ లేక కాదు కదా అని అంది ఆనంది.
ఏమో ఎవరికి తెలుసు, నేనంటే ప్రేమ లేదేమో, ఎంతైనా బలవంతంగా పెళ్లి చేసుకొని బలవంతంగా నా దగ్గర ఉంచుకున్నాను కదా అని ఆదిత్య పెదవులు బిగించి అనగానే ఆనంది గట్టిగా నవ్వేస్తూ, మీలో ఈ యాంగిల్ చాలా బాగుంది ఆదిత్య గారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే ఇంకా ఇంకా ఏడిపించాలని అనిపిస్తుంది అని అనగానే ఆదిత్య కళ్ళురుముతూ చూస్తూ అనిపిస్తుంది అనిపిస్తుంది, ఎందుకు అనిపించదు? ఈ మధ్య నా శాడిజం చూపించటం లేదు కదా, ప్రేమ మాత్రమే చూపిస్తూ ఉండేసరికి బాగా ధైర్యం పెరిగిపోయింది, ఆ ధైర్యాన్ని తీసేస్తాను అని ఆనందిని ఎత్తి బెడ్ మీద పడేసి తన మీదకి చేరగానే ఆనంది కళ్ళు పెద్దవి చేసి ఆదిత్య గారు అని అంది. ఆలోపే ఆదిత్య చెయ్యి ఆనంది డ్రెస్ లోపల నుంచి నడుముని చేరి సున్నితంగా నొక్కుతూ మరోవైపు పెదవులు మెడని చేరి రాపిడి చేస్తూ ఉంటే ఆనంది గొంతులో మాట రాక గుటకలు మింగుతూ ఆ ఆగునితం చెప్పుకుంటూ ఉంది. కానీ ఆదిత్య తన పని తాను చేసుకుంటూనే ఉన్నాడు. మెడ నుంచి భుజాన్ని చేరిన ఆదిత్య డ్రెస్ పక్కకి జరుపుతుంటే ఆనంది కంగారుగా ఆదిత్య చేతి మీద చేతిని అడ్డేసి ప్లీజ్ వదిలేయండి ఆదిత్య గారు అన్నట్టు కళ్ళు చిన్నవి చేసి బ్రతిమలాడింది. కానీ ఆదిత్య తల అడ్డంగా ఊపుతూ ఆనంది పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూనే డ్రెస్ వెనక జిప్ లాగేశాడు. ఆదిత్య గారు అని ఈసారి ఆనంది గొంతు నుంచి మాట గట్టిగా బయటికి రావటంతో పాటు కంగారుగా ఆదిత్య చేతి మీద చేతిని అడ్డేసి అడ్డుపెట్టింది ఆనంది అడ్డంగా. ఎహే ఏమీ చెయ్యనులే, ఒకటే భయం కంగారు తప్ప రెండోది లేదు నీలో అని ఆదిత్య విసుక్కుంటూ ఆనంది చేతిని పక్కకి జరిపి స్మూత్గా ఉన్న వీపు మీద వేళ్ళని ఆడిస్తూ ఆనంది కంఠం మీదుగా రాతలు రాస్తూ ఉంటే ఆనంది గుటకలు మింగుతూ భయంగా ఎక్కడ ఆదిత్య తొందరపడతాడేమోనన్న టెన్షన్తో ఆదిత్య షర్ట్ని పిడికిలిలో బంధించింది గట్టిగా. తన ప్రేమ మొత్తం ముద్దు ద్వారా చూపించి కోరికని మాత్రం చెవిని కొరికి చూపించి సడన్గా పైకి లేచిన ఆదిత్య నాతో పాటు ఉండాలి, నాతో పాటే రావాలి, తాతయ్యలు గీతయ్యలు అంటూ మధ్యలో ఎవరినైనా లాగాలని చూసావో ఈసారి నువ్వు కూడా నన్ను ఆపలేవు, కాబట్టి నోరు మూసుకొని రెడీ అవ్వు నా తర్వాత అని చెప్పి టవల్ తీసుకొని గబగబా వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆదిత్య.
ఆదిత్య వెళ్ళిన 5 నిమిషాలకు కానీ తేరుకోలేదు ఆనంది. ఆదిత్య చేసిన పనికి షాక్తో షేక్ అయ్యి అలానే బెడ్ మీద ఉండిపోయింది. 5 నిమిషాల తర్వాత తేరుకున్న ఆనంది పైకి లేచి తన తనువంతా ఒక రకమైన అలజడికి లోనై ఉండటంతో తన్మయత్వంగా కళ్ళు మూసుకొని ఆదిత్య స్పర్శని గుర్తు చేసుకుని, నాకు ఇప్పుడే ఇలా అయిపోతుందే, ఇక ఆయన పూర్తిగా నా సొంతమైతే నేను ఈ భూమి మీద కూడా నిలబడగలనా అని సిగ్గుతో మురిసిపోతూ ఆదిత్య వచ్చేంత వరకు అలానే ఉంది. ఆదిత్య వచ్చేసరికి ఆనంది సిగ్గుతో బుగ్గలు ఎర్రగా చేసుకొని తలదించుకొని ఉండటం చూసి నవ్వుకుంటూ, త్వరగా ఫ్రెష్ అయి వస్తే బాగుంటుంది కదా ఆనంది అనగానే ఆనంది గబగబా సూట్ కేసులో నుంచి కింద పడిన టవల్ తీసుకొని వాష్రూమ్లోకి పరిగెడుతూ ఉంటే ఆదిత్య నవ్వుతూ ఆనంది డ్రెస్ అని అరిచాడు వెనక నుంచి. ఆ అరుపుకి ఆనంది ఒక్కసారి ఆదిత్య వైపు తిరిగి సిగ్గుతో గబగబా రెడ్ కలర్ చుడిదార్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోగానే ఆదిత్య గట్టిగా నవ్వేసి, ఈ ఒక్కసారికి ఇలా అయిపోతుందేంటి ఆనంది, ఇక ముందు ముందు నా దూకుడికి ఎలా తట్టుకుంటుందో పాపం అని అనుకుని రెడీ అయ్యి హెయిర్ కోమ్ చేసుకుంటూ ఉండగా ఆనంది రెడీ అయి బయటికి వచ్చింది. త్వరగా రెడీ అయి బయటికి రా ఆనంది, వదిన వాళ్ళు కూడా వచ్చుంటారు అని చెప్పి నార్మల్గా ఆదిత్య వెళ్ళిపోగానే ఆనంది అద్దం ముందు నిలబడి తన చెవి కొంచెం ఎర్రగా ఉండటం చూసి దానిని తడుముకొని, ఆదిత్య గారు నాలో అలజడి రేపి ఆయన మాత్రం హ్యాపీగా వెళ్ళిపోయారు అని ఉక్రోషంగా అనుకుంటూ రెడీ అయి తను కూడా బయటికి వెళ్ళింది. పార్థు ఎందుకు thank you చెప్పాడో తెలియదు కానీ పార్థు ప్రేమగా ఇచ్చే నుదుటి మీద ముద్దు వరూధినికి ఎంతో అపురూపం. ప్రతిసారి పార్థు అలా నుదుటి మీద ముద్దు పెట్టేటప్పుడు తన తండ్రిని గుర్తు చేస్తూ నీకోసం అందరి ప్రేమని పంచడానికి నేనున్నానన్నట్టు చెప్తూ ఉంటే వరూధిని ఎంతో సంతోషించింది. ఇద్దరూ కలిసి బయటికి వచ్చేసరికి ఆదిత్య వాళ్ళు కూడా రావటంతో అందరూ కలిసి టిఫిన్ చేశాక, గుర్తుంది కదా ఆఫ్టర్నూన్ లంచ్ నువ్వే తీసుకురావాలి అని మరోసారి గుర్తు చేసి ఆఫీస్కి వెళ్ళిపోతే వరూధిని నవ్వుకుంటూ రాఘవయ్య గారితో పంతులు గారిని రమ్మని చెప్పండి తాతయ్య అని అంది. నేను కూడా ఆఫీస్కి బయలుదేరుతాను వదిన అని ఆనందికి బయటికి రమ్మని సైగ చేసి ఆదిత్య వెళ్ళిపోగానే వెనకే పిల్లిలా వెళ్ళింది ఆనంది. అది చూసినా చూడనట్టే ముగ్గురు నవ్వుకుంటూ సోఫాలో కూర్చొని పంతులు గారిని ఫోన్ చేస్తే బయటికి వచ్చిన ఆనంది ఆదిత్య కారు దగ్గర నిలబడి ఉండటం చూసి, చెప్పండి ఆదిత్య గారు అని అడిగింది. ఆదిత్య చుట్టూ చూసి ఎవరూ తమని చూడట్లేదు అనుకున్నాక ఆనంది బుగ్గ మీద ముద్దు పెట్టి, త్వరగా ఆఫీస్కి రా, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చీర కట్టుకో, అప్పుడు ఫస్ట్ టైం నిన్ను చీరలో చూశాను కదా అలా అందంగా అని కన్ను కొట్టి చెప్పి ఆదిత్య వెళ్ళిపోతే ఆనంది బుగ్గ తడుముకుంటూ సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళింది. లోపలికి వచ్చిన ఆనందిని చూసి వరూధిని అల్లరి పట్టిస్తే ఆనంది సిగ్గుపడుతూ, అక్క నువ్వు మరీ బావగారితో ఇలా లేనట్టే మాట్లాడుతావు అని అంది. ఓహో, నా మీద పడ్డావా, సరేలే చెల్లెమ్మ, మీరు మీరు చూసుకోండి, పంతులు గారు మరో అరగంటలో వస్తారంట అని అనగానే ఆనంది కొంచెం సిగ్గుపడుతూ ఉంటే, సరే కాని ఆనంది, మీ పెళ్ళికి మీ అమ్మ వాళ్ళని పిలవవా, కనీసం దూరం నుంచి అయినా చూస్తారు కదా అని అడిగింది వరూధిని. ఆ మాటకి ఒక్కసారిగా డల్ అయిపోయిన ఆనంది, నాకు కూడా పిలవాలని ఉంది అక్క, కానీ ఆదిత్య గారికి బావగారికి ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టం లేని పని చేసి కోపం తెప్పించటం కంటే వాళ్ళకి దూరంగా ఉండటమే మంచిది కదా అక్క, వదిలే అనగానే వరూధిని నవ్వుతూ ఆనంది తల చెరిపింది సైలెంట్గా. మరో అరగంటకి పంతులు గారు రావటంతో ఆనంది ఆదిత్యల జాతకాలు చూసి మరో వారం రోజుల్లో ముహూర్తం ఉందని చెప్పి వెళ్ళిపోయారు ఆయన సంభావన తీసుకొని. ఆనంది సంతోషంగా వరూధిని వైపు చూస్తుంటే వరూధిని అల్లరిగా నవ్వుతూ, అయితే ఈ ఆనంది అఫీషియల్గా మరో వారం రోజుల్లో ఆనంది ఆదిత్యగా మారిపోబోతుందన్నమాట, గుడ్ న్యూస్ ఇది అని అనగానే ఆనంది సిగ్గుపడుతూ అవునక్క అని అంటే, కానీ ఆనంది ఈ విషయం ఆదిత్యతో చెప్పకు, పెళ్లి ముహూర్తం ఎప్పుడు పెట్టారు అని అడిగితే 1 మంత్ తర్వాత అని చెప్పు, పెళ్లి టైం వరకు ఆదిత్యకి ఈ విషయం తెలియనివ్వకు, సర్ప్రైజ్ చేద్దాం అని అంది వరూధిని. దెబ్బకి ఆనంది భయపడుతూ, అమ్మో అక్క, పొరపాటున ఆదిత్య గారికి నిజం తెలిసిందంటే నన్నొక ఆట ఆడుకుంటారు, అటువంటి ప్రయత్నాలు ఏం వద్దక్క, నిజం చెప్పేద్దాము అని భయంగా అంది ఆనంది. ప్రతిదానికి ఇలా భయపడితే ఎలా ఆనంది, పెళ్లి టైంలోనే కదా మనం ఎంజాయ్ చేసేది, కాబట్టి భయపడకుండా నేను చెప్పింది చెయ్యి అని బలవంతంగా ఆనందిని ఒప్పించింది వరూధిని. ఆనంది మనసులో అక్క చాలా సింపుల్గా చెప్తుంది, కానీ ఆదిత్య గారి గురించి అక్కకి తెలియదు కదా అని మనసులో భయంగానే ఉన్న వరూధిని లంచ్ ప్రిపేర్ చేయటానికి రమ్మని చెప్పటంతో తాతయ్యలిద్దరూ రెస్ట్ తీసుకోవటానికి వెళ్ళిపోతే అమ్మాయిలిద్దరూ లంచ్ ప్రిపేర్ చేసి తాతయ్యలకి చెప్పి చక్కగా శారీస్లో రెడీ అయ్యి ఆఫీస్ దారి పట్టారు. అమ్మాయిలిద్దరూ ఎవరి భర్తల క్యాబిన్కి వాళ్ళు వెళ్ళారు. ముందుగా మనం పార్థు క్యాబిన్కి వెళ్దాం పదండి. అందంగా ట్రెడిషనల్గా జడ అల్లుకొని బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని సౌభాగ్యవతిలాగా అందమైన చీర కట్టుకొని సింపుల్గా లోపలికి వచ్చిన వరూధిని చూసి పార్థు పెదవుల మధ్య చిరునవ్వు చేరి, వస్తున్నా, మన ప్రైవేట్ రూమ్లో వెయిట్ చేయి వరు అని అన్నాడు. అలాగే పార్థు గారు త్వరగా రండి అని చెప్పి వరూధిని పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతే మరో 10 నిమిషాల్లో తన వర్క్ కంప్లీట్ చేసుకున్న పార్థు పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని రాగానే వరూధిని క్యారేజ్ మొత్తం ఓపెన్ చేసి, ఈరోజు అన్నీ మీకు ఇష్టమైనవే తీసుకువచ్చాను పార్థు గారు, కూర్చోండి అని చెప్పి మెడ చుట్టూ ఒక చిన్న నాప్కిన్ పెట్టగానే పార్థు నవ్వుతూ వరూధిని పట్టుకొని తన ఒడిలోకి లాక్కొని, నువ్వే తినిపించు నాకు అని అన్నాడు. అబ్బో ఏంటో అబ్బాయి గారికి ఈరోజు నా చేతి గోరు ముద్దలు తినాలని ఆశగా ఉంది అని అడిగింది వరూధిని ఫుడ్ ప్లేట్లోకి తీసుకుంటూ. ఏమో అలా అనిపించింది అంతే అని తన చీర లోపల నుంచి చేతిని పెట్టి, చాలా బాగున్నావు వరు, నిజంగా అందంగా ఉన్నావు, నీ లుక్ కనిపిస్తుంది అని మెడ మీద ముద్దు పెట్టి హస్కీ వాయిస్లో అన్నాడు పార్థు. పార్థు గారు మీరిలా చేస్తే మాత్రం నేను ఇంటికి వెళ్ళిపోతాను, కుదురుగా తినండి అని చెప్పటంతో పాటు వరూధిని నడుముని రెండు వేళ్ల మధ్య నలిపి ముందు పెట్టు అని అన్నాడు. వరూధిని పార్థుకి ఎంతో ఇష్టమైన ఫ్రాన్స్ బిర్యానీ పెడుతూ నాకు తినిపించరా అని అడిగితే, నాకు గోరుముద్దలు తినిపించడం పెద్దగా రాదు వరు, నువ్వు చూసావు కదా, స్పూన్తో ఫీడ్ చేయమంటే చేస్తాను అని అన్నాడు పార్థు. వరూధిని మూతి తిప్పి, నేను మీకు ఎలా ఫీడ్ చేస్తున్నాను, చేతితో కదా, మరి మీరు నాకు స్పూన్తో ఫీడ్ చేస్తారా అని అంటుంటే పార్థు భుజాలు ఎగరేసి, అందుకే తెలియదు తెలియనివి చేయించుకోకూడదు వరు అని అన్నాడు. అంతేకాని భార్య కోసం నేర్చుకొని చేస్తాను అని చెప్పరు పార్థు గారు, మీరు చాలా మారిపోయారు, మీరు కనిపిస్తుంది అని వరూధిని ఉక్రోషంగా అంటుంటే పార్థు నవ్వేస్తూ, ఎలా మారిపోయినా ఎంతలా మారిపోయినా నీకంటే ఎక్కువగా అయితే మారను కదా వరు, నా కోసం నువ్వు పూర్తిగా మారిపోయావు, నీ ఇన్నోసెన్స్ని వదిలేసి నాతో కన్నింగ్ ఫెలోగా మారావు, జాబ్ ఎలా చేయాలో నేర్చుకున్నావు, నన్ను ఎలా కంట్రోల్ చెయ్యాలో తెలుసుకున్నావు, ఫైనల్లీ నిన్ను నువ్వు పూర్తిగా నా కోసం మార్చుకున్నావు అని అంటే వరూధిని నవ్వేస్తూ చాలు చాలు ఆపండి అని పార్థుకి తినిపించేశాక చేతులు కడుక్కొని వచ్చేసరికి పార్థు వరూధిని కోసం తను తీసుకువచ్చిన గుత్తి వంకాయ రైస్ మిక్స్ చేసి, రారా వరు, నీకు నేను ఫీడ్ చేస్తాను అని అన్నాడు. ఏంటి మీరే అని అంటే పార్థు సీరియస్గా చూడటంతో వరూధిని సైలెంట్గా వెళ్ళి పార్థు ఎదురుగా కూర్చుంది. పార్థు ఎంతో కష్టపడి వరూధిని పెట్టినట్టే పెట్టడానికి ట్రై చేశాడు. కానీ అది మహా అయితే సెకండ్ టైం ఏమో తినిపించడం రాక కొంచెం అన్నం వరూధిని మీద పడేశాడు. ఇద్దరు తినటం అయిపోయాక నేను బయలుదేరుతాను పార్థు గారు అంటే, అప్పుడే ఎలా వెళ్తావు, నిన్ను నేను వెళ్ళనివ్వాలి కదా అంటూ పర్సనల్ రూమ్ డోర్ క్లోజ్ చేసి గంట తర్వాత వెళ్దూలే అని చెప్పి వరూధిని అక్కడ ఉన్న బెడ్ మీదకి చేర్చి తను అరిచేలోపు తన పెదవులు అందుకుని నడుముని చుట్టేయటంతో వరూధిని కరిగిపోయింది. ఒకరిలో ఒకరు మమేకమవుతూ మరోసారి వారి ప్రేమ ఒకరినొకరు తెలుపుకుంటూ ఒకరిలో మరొకరు కలిసిపోయారు పార్థు వరూధిని. ఇప్పుడు మన ఆదిత్య క్యాబిన్కి వెళ్దాం. ఫస్ట్ రోజు వరూధిని ఎలా అయితే ప్లెయిన్ శారీ ఇచ్చి ఎలా కట్టుకోవాలో చెప్పి నేర్పించి మరి సేమ్ అలానే నేర్పించి మరి వెళ్ళటంతో సేమ్ అలానే కట్టుకొని జుట్టుని పూర్తిగా వదిలేసి సింగిల్ ప్లేన్ రెడ్ స్టిక్కర్ పెట్టుకొని చేతులకి రెడ్ కలర్ గాజులు వేసుకుని అందమైన అందాల రాశిలా క్యాబిన్లోకి అడుగుపెట్టింది ఆనంది. ఆనందిని అలా చూడగానే ఆదిత్యకి ఫ్యూజులు ఎగిరిపోయి కళ్ళు పెద్దవి చేసి చూసి చేతిలో ఉన్న ఫైల్ని కూడా వదిలేశాడు. ఆదిత్య రియాక్షన్కి ఆనంది నవ్వుకుంటూ, ఆదిత్య గారు భోజనం తీసుకువచ్చాను అని అంటే ఆదిత్య అప్పుడు తేరుకొని, సో బ్యూటిఫుల్, పద పద పర్సనల్ రూమ్లోకి వెళ్దాం అంటూ పైకి లేచి క్యాబిన్ డోర్ లాక్ చేసేసి మరి ఆనంది నడుము చుట్టూ చేయి వేసి పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్తే ఆదిత్య చెయ్యి డైరెక్ట్గా నడుముని తాకటంతో ఆనంది సిగ్గుతో మెలికలు తిరుగుతూ, చెయ్యి తీయండి ఆదిత్య గారు అని సిగ్గుపడుతూ అడిగింది. తీయటానికి కాదు ఆనంది, పట్టుకుంది అంటూ ఆనందిని అక్కడే ఉన్న సోఫాలో తను కూర్చొని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, ఇంతకీ ఏం వండావు నా కోసం అని అడిగాడు. మీకు ఇష్టమైన చేపల పులుసు స్వయంగా నేనే చేసుకొని తీసుకువచ్చాను ఆదిత్య గారు అనగానే ఆదిత్య నోట్లో లాలాజలం ఊరిపోయి, అయితే ఇంకా ఏంటి లేటు, పెట్ చాలా ఆకలిగా ఉంది అని అనటంతో ఆనంది నవ్వేసి ఆదిత్యకి ప్లేట్లో పెట్టి ప్లేట్ పెట్టి దానిలో ఫుడ్ వడ్డిస్తూ ఉంటే ఆదిత్య ఆనంది చేతిని పట్టుకుని తన ఒడిలోకి లాక్కున్నాడు. తన ఒడిలో నుంచి లేచేలోపు నువ్వే నాకు పెట్టాలి ఆనంది అని అన్నాడు. ఏంటి నేనా అంటూ ఆనంది షాక్ అయ్యి ఆదిత్య కళ్ళల్లోకి చూస్తే ఆదిత్య ఆశగా చూస్తుండటం గమనించి కాదు అనలేక ముళ్ళులు తీస్తూ మరి ఎంతో శ్రద్ధగా తల్లి బిడ్డకు పెట్టినట్టు గోరుముద్దలు తినిపించింది ఆనంది. ఆ మాత్రం దానికే పొంగిపోయిన ఆదిత్య ఆనంది బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి thank you, నువ్వు కూడా తిను అని హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళిపోతే ఆనంది నవ్వుకుంటూ ఆదిత్య ఎంగిల్ ప్లేట్లోనే తను కూడా తినేసింది జస్ట్ 10 మినిట్స్లోనే. ఆనంది తినేశాక క్యారేజ్ సర్దుతూ ఉంటే ఆదిత్య తనని వెనుక నుంచి గట్టిగా హత్తుకొని మెడ మీద పెదవులతో రాస్తూ, నేను కోరినట్టే రెడీ అయ్యావు, thank you Anandi అని అన్నాడు హస్కీ వాయిస్లో. ఆదిత్య వాయిస్కి గుటుకలు మింగుతున్న ఆనంది, ఆదిత్య గారు వదలండి అని అడిగింది. వదులుతాలే కానీ పంతులు గారు ఏం చెప్పారు? 2 రోజుల్లో ముహూర్తం కుదిరిందా? అన్ని ఏర్పాట్లు చేసుకోమని చెప్పేశారా అని ఆతృతగా అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.